Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, మే మూడు రెండు వేల ఇరవై ఐదు. ఆదరణకరమైన మాటలు. ఈనాటి ధ్యానాంశం ఆదరణకరమైన మాటలు. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు పద్దెనిమిది ఒకటి నుండి ఆరు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టితిని, నా దేవునికి ప్రార్థన చేసితిని. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. కీర్తనలు పద్దెనిమిది ఆరు. నాకిప్పుడు క్యాన్సర్ మూడవ దశలో ఉంది. నేను తీసుకుంటున్న కీమోథెరపీ ట్రీట్మెంట్స్ బహు బాధాకరంగా ఉంటున్నాయి. ఈ థెరపీ నన్ను బలహీనురాల్ని చేసి నా బలమంతటినీ హరించి నన్ను అధిక నొప్పులతో బాధపడేలా చేస్తున్నది. ఇట్టి పరిస్థితుల్లో నేను నా చుట్టూ ఉన్న వారి పట్ల అనుకూల దృక్పథం కలిగి ఉండడానికి, ఈ కష్ట పరిస్థితుల్లో దేవుడు నన్నెలా ఆదుకుంటున్నాడో ఇతరులకు ఎత్తి చెప్పడానికి చాలా కష్టపడుతున్నాను. కానీ కొన్నిసార్లు నేనింత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నానని నన్నెవరైనా అడిగినప్పుడు, నాకు రోజులు భయంకరంగా గడుస్తున్నాయి, ప్రతిదీ నన్ను బాధిస్తున్నది, నేను కోపంతో ఉన్నాను అని గట్టిగా అరిచి చెప్పాలనిపిస్తుంది. కానీ నేను దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు నా అంతరంగంలో మార్పు కలుగుతుంది. నేను కోపంతో, విచారంతో దేవుని దగ్గరికి వెళ్ళినా గాని దేవుడు నా గోడంతా విని నాకు ఆదరణను అనుగ్రహిస్తున్నాడు. నేను గ్రహించిందేమంటే, ప్రభువు కూడా ఏడ్చాడు. ఆయనకు బంధువైన బాప్తిస్మమిచ్చు యోహాను శిరచ్ఛేదనం చేయబడినప్పుడు, ఆయన స్నేహితుడైన లాజరు చనిపోయినప్పుడు, ఆయన శిష్యుడైన ఇస్కరియోతు యూదా ఆయన్ని అప్పగించినప్పుడు ఆయనకు కూడా రోజులు దుర్దినాలుగానే గడిచాయి. ఆయన యెరూషలేమును చూసినప్పుడు ఏడ్చాడు. ప్రజలు ఆయన ప్రేమకు స్పందించనప్పుడు ఆయనకు బాధ కలిగింది.
మనకు కూడా చెడ్డ రోజులు వస్తాయి. అయినా పర్వాలేదు. దేవుడు మన మానవ బలహీనతలను అర్థం చేసుకుంటాడు. ఆయన ఏ సమయంలోనైనా మనతో ఆదరణకరమైన మాటలు మాట్లాడతాడు. మనకందరికీ మంచి రోజులు మరియు చెడ్డ రోజులు వస్తాయి. అయినా వాటన్నిటిలో దేవుడు మనల్ని ఆదరించి నడిపిస్తాడు. నేటి ధ్యానం: దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను అర్థం చేసుకుంటాడు, మరి ముఖ్యంగా దుర్దినాల్లో. ప్రార్థన: ఓ దేవా, మాకు ఏమి చేయడానికి పాలుపోక తలక్రిందులైన పరిస్థితుల్లో మమ్మును ఆదరించి మా కన్నీళ్లను తుడువుము. మమ్మును పరిశుద్ధాత్ముని కాపుదలలో ఉంచి మమ్మును నీవెన్నడూ మరిచిపోలేదని మాకు జ్ఞాపకం చేయము. ఆమేన్. ప్రార్థనాంశం: క్యాన్సర్కు ట్రీట్మెంట్ తీసుకుంటున్నవారు తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు క్రిస్టీన్ లోవి, విస్కాన్సిన్, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.